హాయ్ అండి, welcome to Vathulu by Grandma. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈ మార్గశిర పౌర్ణమికి దత్త జయంతి అని కూడా అంటారు కదండి. దత్త జయంతికి కానీ, వెంకటేశ్వర స్వామికి కానీ, మనం విష్ణుమూర్తికి కానీ ధనుర్మాసంలో కానీ ఎప్పుడైనా కూడా గోవిందనామాలు వత్తి చేసి చూపిస్తానండి. ఎలాగనేది చూడండి. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై జై జై. ఈ విధంగా అయితే పత్తిని మనం కొంచెం ఇలా విడవడంగా తీసుకొని ఉంచుకోవాలండి. బాగా ఇలా కలిపేసి తీసుకుంటూ విడివిడిగా తీసుకోవాలి పత్తిని. గింజ తీసుకుని చక్కగా శుభ్రం చేసుకుని ఈ విధంగా పెట్టుకోవాలి. పెట్టుకొని కొంచెం కొంచెంగా తీసుకుంటూ కొంచెం మధ్యలో కొంచెం చిన్నది ముద్దలాగా పెట్టుకుంటే మనకి పువ్వొత్తి అనేది బాగా వస్తుందండి. ఈ పువ్వొత్తిని ఈ విధంగా రెడీ చేసుకోవాలి. ఇదే విధంగా పువ్వొత్తిని రెడీ చేసుకుని గోవిందనామాల ఒత్తి 108 పువ్వొత్తులతో ఎలా చేసుకుందాం అనేది చూద్దామండి. 108 నామాలు ఉంటాయి కదా, ఈ గోవిందనామాలకు సరిపడా ఒత్తులను అయితే చేసి ఉంచానండి. ఇంకొక 5 ఒత్తులు మీకు ఎలాగనేది చేసి చూపిస్తాను. ఈ విధంగా మనం పత్తిని అయితే కొంచెం చిన్న ముద్ర పెట్టుకొని ఇందులో ఇలా రౌండ్ చుట్టుకుంటే మనకు పత్తి ఒత్తి అనేది గుండ్రంగా నిలబడుతుందండి చక్కగా ఒత్తి. ఈ విధంగా చేసుకోవాలి. ఈ విధంగా చేసుకుని అలా బారుగా పెట్టుకోవాలి. కాడలు బారుగా పెట్టుకొని ఇలా 108 చొప్పున చేసుకోవాలండి. 108 ఒత్తుల్ని ఈ విధంగా అయితే చేసుకుందాం. ఇలా ఈ విధంగానే చూసారు కదా, ఒక 5 ఒత్తులు మాత్రం మీకు చేసి చూపించాలని ఆపానండి. 100 ఒత్తులు అయితే రెడీ చేసేసుకున్నాను. ఈ విధంగా మనం రౌండ్గా చుట్టుకుంటూ పెద్దగా మనకి ఎంత సైజు కావాలంటే అంత సైజు ఒత్తిని ఈ విధంగా చేసుకోవచ్చండి. పౌర్ణమి వస్తుంది కదండి, మార్గశిర పౌర్ణమి లేదా ధనుర్మాసంలో ఒక శనివారం అయినా ఎలా అయినా గోవిందనామాల ఒత్తిని ఈ విధంగా అయితే నేను చేసుకుని ఉంచుకున్నానండి వెలిగించుకోవడానికి. అదేవిధంగా మీరు కూడా చేసుకుంటారని చూపిస్తున్నానండి. ఇలాగనమాట. చూసారు, ఈ విధంగా నేను మొత్తం ఇలా 103 చేశానండి. పైన ఒక 6 ఒత్తులు మీకు చూపిద్దామని చేశాను. 109 ఒత్తులతో మొత్తం నేను ఎలా చేస్తాను అనేది చూపిస్తాను.
ఈ విధంగా 16 16 చొప్పున నేను మాల అయితే ఈ విధంగా కడుతున్నానండి. ఒక వైపే పెట్టుకోవాలి. ఇలాగా ఒకవైపే పెట్టుకొని ఒత్తిని ఒకే వైపు పెట్టుకోండి. ఇలాగా 6 16 96, 7 16 ఇలా ఈ విధంగా అయితే కట్టుకొని నేను ఒకవైపునే కట్టేసి చూపిస్తానండి మీకు. ఇలా 16 16 చొప్పున నేను కట్టి ఉంచుతున్నానండి. చూడండి ఏ విధంగా కడుతున్నాను. వన్ సైడే అనమాట. ఈ దారాన్ని తీసుకొని వన్ సైడ్నే మీరు మాల అయితే కట్టుకోవాలండి ఇలాగా. జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద గోవింద హరి గోవింద శ్రీ శ్రీనివాస గోవింద. ఇలా ఈ విధంగా 16 16 చొప్పున కట్టేసి మీకు చూపిస్తానండి. చూడండి, ఈ విధంగా 21 కట్టానండి నేను. ఇది 21, ఇంకొకటి 18, అలా రెండు రెండు చొప్పున తగ్గించుకుంటూ ఒత్తినైతే నేను ఇలా కట్టి దీనికి ఇలా జాయింట్ చేస్తున్నానండి. అదేవిధంగా మళ్ళీ ఇవన్నీ కూడా అలానే కట్టేసుకున్నాను. రెండు రెండు చొప్పున తగ్గించి కడుతున్నానండి. చూడండి, ఈ విధంగా 4 21 కట్టానండి. 4 21 కట్టి 4 21 కట్టి ఇదే విధంగా ఇప్పుడు 4 21 కట్టి తర్వాత 16 చొప్పున కట్టానండి. 84ను 16 అప్పుడు 100 అవుతాయి, 108. 108 తర్వాత ఈ విధంగా 16 కట్టేసి అక్కడికి 100 అవుతాయి పూర్తిగా. 100కి మళ్ళీ 8 ఒత్తులు ఒకదానిలో కట్టానండి.
చూడండి, ఈ విధంగా ఒత్తుల్ని అన్నీ కట్టేసేసి ఇలాగా 8 ఒత్తుల పైన అలా 108 ఒత్తులు ఈ విధంగానే ఒక సైడ్నే పెట్టి ఒత్తిలాగా కట్టేశానండి. శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద పుండరికాక్ష గోవింద భక్తజన ప్రియ గోవింద గోవింద హరి గోవింద. చూసారా, ఈ 8 కూడా ఈ విధంగా పైన ఇంకా 8 ఉన్నాయి కదా, ఆ 8 ఒత్తుల్ని కూడా ఈ విధంగా కట్టేశానండి. ఇప్పుడు మనకి ఎన్ని అంతస్తులు అయినాయి? మొత్తం 7 అంతస్తులు అయినాయండి ఒత్తులు. 7 అంతస్తులుగా కట్టి శ్రీనివాసునికి ఈ విధంగా వెలిగించుకోవచ్చండి. ఇప్పుడు మనం ఈ 8 ఒత్తుల్ని కూడా చూసారా ఇలాగే పెట్టుకున్నానండి. ఇలా కట్టేసేసాను దారంతో కట్టేసి ఈ విధంగా 8 పువ్వొత్తుల్ని, ఇదే కుబ్బవొత్తుల్ని పువ్వొత్తులు అంటారు, కుంభవొత్తులు అంటారు, గుబ్బొత్తులు అంటారు. అలాగా 8ని ఒకదాని మీద ఒకటి పెట్టి 21 చొప్పున మనం కట్టాం కదండి. ఇవి ఈ 21ని ఈ విధంగా ఒకదానిపై ఒకటి పెట్టుకుంటూ 7 అంతస్తుల్లో ఈ విధంగా స్వామివారికి గోవిందనామాలు ఒత్తి అయితే ఇలా రెడీ చేశానండి. ఇది 7 చూసారా, 1 2 3. చూసారా ఫ్రెండ్స్, 1 2 అండ్ 3 4, ఇది 5, అలాగే 6, ఇది 7 అనమాట. 7, ఈ 7 అంతస్తుల్ని ఒక దారంతో మనం ఈజీగా కట్టేసుకుందామండి. ఈ విధంగా ఒకదానిపై ఒకటి పెట్టి ఇలా కట్టుకుందామండి దారంతో. చూసారా ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే గోవిందనామాల ఒత్తి రెడీ అయిపోయిందండి. ఇలా మొత్తం 108 పువ్వొత్తులు కలిపి ఒకే ఒత్తి కింద వెలిగించి స్వామివారికి వెలిగించి హారతి ఇవ్వచ్చు. మార్గశిర పౌర్ణమికైనా, ధనుర్మాసంలో వచ్చే ముక్కోటి ఏకాదశికైనా ఎప్పుడైనా సరే ఈ విధంగా ఒత్తినైతే చేసి స్వామివారికి హారతి ఇచ్చుకోవచ్చండి. ప్లేట్లో పెట్టి ఈ ఒత్తుల మీద కొంచెం కర్పూరం వేసి ఈ విధంగా ఒత్తిని ఇలాగా కొంచెం నేతిలో తడుపుకొని కొంచెం పత్తి పెట్టుకోవచ్చు. ఇంకొంచెం కావాలంటే పత్తి పెట్టుకుని ఈ విధంగా ఒత్తినైతే రెడీ చేసుకోవచ్చు. ఈ విధంగా గోవిందనామాల ఒత్తి 7 అంతస్తులతో రెడీ అయిపోయిందండి. నేను చక్కగా చూడండి, బాగుంది కదా. ఈ విధంగా చేసుకుని మీరు కూడా వెలిగించి స్వామివారి కృపకు పాత్రులు కండి. జై శ్రీమన్నారాయణ. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends. Hi friends, ఇలా ఈ విధంగా గోవిందనామాల ఒత్తిని 108 ఒత్తులతో నేను 7 అంతస్తులుగా చేసి ఇలా కట్టానండి. గోవిందనామాల ఒత్తి వెంకటేశ్వర స్వామికి ఈ విధంగా ఒక శనివారం కానీ లేదా వైకుంఠ ద్వారం రోజున కానీ ఈ విధంగా ఒత్తి చేసుకుని స్వామివారికి ఆవు నేతిలో ముంచి అలా కొంచెం కర్పూరం వేసి పైన ఈ విధంగా అయితే రెడీ చేసుకుని వెలిగించుకోవచ్చండి. పువ్వొత్తులతో 108 గొబ్బ ఒత్తులతో 7 అంతస్తులతో నేను ఈ ఒత్తినైతే రెడీ చేశానండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.